carrot తోటి లడ్డూలు చేస్తాను, మీకు నచ్చితే మీరు చేసుకోర్రి. కుడకలు గీరుకున్న దాంతో carrot గీరుకోవాలి. ఇక ఇట్లా చిన్నగా గీరుకోవాలి. గోధుమ రవ్వ ఒక పావు కిలో వేయించుకోవాలి. రవ్వ ఇక ఇట్లా దూర దూర వేయించుకోవాలి, దించుకోవాలి. రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. carrot వేయించుకోవాలి నెయ్యిలో. carrot వేగింది. ఒక పావు కిలో చక్కెర పోసుకోవాలి. చిన్న గిలాసు నీళ్ళతోటి చక్కెర తడుపుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక ఇట్లా అయినాక నీళ్ళల్లో వేయాలి ఒక సుక్క. గడ్డ కడితే అయినట్టు. ఇక ఇట్లా తేనె తేనె వాళ్ళు అంటుకోవాలి. దించుకుంటానా. ఒక చెంచా యాలకుల పొడి వేసుకోవాలి. మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. కిస్మిస్లు, బాదం ఇష్టం ఉంటే వేసుకోరు, లేకపోతే లేదు. వేయించిన carrot వేసుకోవాలి. వేయించుకున్న రవ్వ అన్నీ మంచిగా కలుపుకోవాలి. చల్లారినాక ఇక ఇట్లా లడ్డూలు కట్టుకోవాలి. అన్నిటినా వేసుకోండి. నా లడ్డూలు నచ్చితే నాకు లైక్ చేయండి.